సమస్యల పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా VVD News TV. మీది సమస్య, మాది పరిష్కార అన్వేషణ. సంప్రదించండి VVD news TV 9392388379. Nandyal government degree కళాశాలలో ఈరోజు జాబ్ మేళా నిర్వహించారు. ఈ జాబ్ మేళాకు ముఖ్య అతిథిగా టిడిపి రాష్ట్ర కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారు హాజరయ్యారు. కళాశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ జాబ్ మేళాకి వచ్చిన నిరుద్యోగులంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, జాబ్స్ చిన్నదైనా పెద్దదైనా జాబ్లో చేరి ఎక్స్పీరియన్స్ సంపాదించుకోవాలని అభ్యర్థులకు సూచించారు. ఎండి ఫిరోజ్ గారు మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది 5వ జాబ్ మేళా అని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. తనకు కూడా హైదరాబాద్లో తెలిసిన ఫ్రెండ్స్ కంపెనీలలో కూడా మీకు జాబ్ ఆఫర్స్ ఇప్పిస్తానని, డిగ్రీ ఎంబీఏ చదివి అభ్యర్థులు ఉంటే తనను కలిసి బయోడేటా ఇవ్వాలని కోరారు.
గౌరవనీయులు శ్రీ ఫిరోజ్ గారికి, అలానే ఏపీ ఎస్ఎస్డిసి ప్లేస్మెంట్ ఆఫీసర్ సువర్ణ గారికి, అలానే ఇక్కడ వివిధ కంపెనీల నుంచి వచ్చినటువంటి ప్లేస్మెంట్ ఆఫీసర్స్ అందరికీ నా నమస్కారములు. వచ్చినటువంటి యువతి యువకులకి అందరికీ కూడా నా all the best wishes and అభినందనలు. ఏంటంటే మనము ఈ జాబ్ మేళాను కండక్ట్ చేయడానికి ఉద్దేశం ఏంటంటే, అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరైనా సరే ఈ కాలంలో వచ్చేసి గవర్నమెంట్ పైననే డిపెండ్ అవ్వకుండా గవర్నమెంట్ జాబ్స్ చాలా లిమిటెడ్గా ఉన్నాయి కాబట్టి ఉన్నటువంటి ప్రైవేట్ జాబ్స్ కూడా మనము ప్రైవేట్ జాబ్స్ కూడా అప్లై చేసి మనము చేరి ఎక్స్పీరియన్స్ తెచ్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎవరికైనా డిగ్రీ లేదా ఇంటర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటి అనేది ఇంపార్టెంట్. అంటే నెక్స్ట్ పీరియడ్లో నువ్వు చదువుతున్నావా, లేకపోతే ఉద్యోగం చేస్తున్నావా, ఏదైనా ఒక పనిలో కొనసాగుతున్నావా లేదా అనేది చూసేటటువంటి ఇది. దాంట్లోనే మీకున్నటువంటి ఇంట్రెస్ట్ అంతా కూడా తెలుస్తుంది. సో ఏ పని పాట లేకుండా ఖాళీగా ఉన్నాం అనుకోండి, 4 రోజులకు మన మైండ్ సెట్ కూడా ఏమవుతుందంటే ఖాళీగానే ఉండిపోవడం స్టార్ట్ అవుతుంది. సో అలా కాకుండా ఏదైనా ఒక వర్క్ పట్ల ఇంట్రెస్ట్ ఉండాలంటే కంటిన్యూస్ ప్రాసెస్ ఆఫ్ లెర్నింగ్ అనేది ఉండాలి. అది ఎప్పుడు అవుతుందంటే ఐదర్ మనము మన స్టడీస్ ని కంటిన్యూ చేస్తే కానీ, లేదా ఉపాధి కోసం ఒక ఉద్యోగాన్ని సంపాదించి ఏదైనా చేస్తుంటే ఏదైనా సరే మనం కంటిన్యూస్ లెర్నింగ్ ప్రాసెస్ లో ఉంటాం. సో ఈ వచ్చినటువంటి ఉద్యోగం చాలా మంది కూడా పిల్లలు ఏమనుకుంటారంటే మనకు ఇక్కడే కావాలి, లోకల్లో రావాలి, లేదా వచ్చినటువంటి జీతం సరిపోలేదనో ఏదో ఒక సాకుతో వచ్చేసి ఒకసారి వచ్చినటువంటి జాబ్ కూడా కాదనుకొని వెళ్ళట్లేదు, జాబ్ వచ్చినా కూడా వెళ్ళట్లేదు. ఎందుకు వెళ్ళట్లేదు అంటే శాలరీ తక్కువ ఉందనో లేకపోతే మన ఇంటికి దూరంగా ఉందనో వెళ్ళటం లేదు. కానీ అది కాదు, మనము వర్క్ ఏం నేర్చుకుంటాం, ఒక కంపెనీలో కానీ టీంలో కానీ చేరినప్పుడు మనం ఎలా వర్క్ చేస్తాము, ఎలా వర్క్ చేయాలి అనేది ఎక్స్పీరియన్స్ కోసమైనా సరే కంపల్సరీగా జాబ్ మనం వచ్చినటువంటి ఉద్యోగంలో చేరాలి. చిన్న పెద్ద గురించి ఆలోచన చేయొద్దండి. సో ఫస్ట్ ఎక్స్పీరియన్స్ గెయిన్ చేస్తున్నారంటే ఆ ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా నెక్స్ట్ జాబ్స్ కూడా మీకు తప్పకుండా పనికొస్తుంది. కాబట్టి ఈ మేళాను మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
job mela ఇంటర్వ్యూస్కి వచ్చిన వాళ్ళందరికీ ఆల్ the best అండి. ఎందుకంటే ఇది నేను అనుకునే ప్రకారం ఇది ఫిఫ్త్ job mela. మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది ఫిఫ్త్ job mela అండి. nandyal నుంచి నేను ఎవ్రీ ఇప్పుడు థర్డ్ job mela అటెండ్ అవుతున్నాను నేను. ఇది దాదాపు nandyalలో చాలామంది మనకు ఆపర్చునిటీస్ వచ్చినాయి. ఫోర్త్ job mela. ఈ nandyal నుంచి చాలామంది జాబ్ కోసం అప్లై చేశారు, చాలామంది వెళ్ళారు, చాలామంది ఇంటర్వ్యూస్ కూడా సక్సెస్ చేశారండి. నేను అందరికీ ఒకటే కోరుతున్నాను, మీరైతే జాబ్కి అయితే అప్లై అయితే చేయండి, మీరు ఇంటర్వ్యూ కూడా ఫేస్ చేయండి. ఒకవేళ మీకు ఒకవేళ ఇబ్బంది ఇక్కడ దొరకడం లేదు, ఒకవేళ మీరు job mela ఇక్కడ ఏమన్నా ఫేస్ చేస్తే కూడా మనకు మీ రెజ్యూమ్ ఇస్తే కూడా మనకు తెలిసిన వాళ్ళు ఇంకా కంపెనీస్ ఉన్నాయి హైదరాబాద్లో, నాకు అన్న ఇవ్వచ్చు, మా ఆఫీసర్ అన్న ఇవ్వచ్చు. ఏమన్నా అంటే డిగ్రీ లేకపోతే ఎంబీఏ చదివే స్టూడెంట్స్ నాకు కూడా మీ రెజ్యూమ్ ఇస్తే కంపల్సరీ నేను కూడా హైదరాబాద్లో మా ఫ్రెండ్స్ కంపెనీస్ ఉన్నాయి, అక్కడ కూడా నేను అప్లై చేస్తానండి. ఇంకొకటి నేను ఏమంటున్నానంటే ఈ ఆపర్చునిటీ ఎవరు వదలకండి. ఎందుకంటే మీరు ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేయండి. ఎందుకంటే లైఫ్లో కంపల్సరీ ఒక్కసారి అయినా జాబ్ చేసి ఎక్స్పీరియన్స్ చేస్తే మనకు ఏమంటే ఎట్లా ఉంటుంది, జాబ్ చేస్తే కూడా ఎట్లా ఉంటుందని మనకు తెలుస్తుందండి. దానికోసం నేను ఒకటే అంటున్నాను, మీరు కంపల్సరీ ఏ చిన్న ఇది ఏమంటే salary చిన్నగా ఉంది లేకపోతే salary ఏం మాకు సరిపోవడం లేదని కాదు, ఫస్ట్ మీరు ఒక్కసారి మీరు ట్రై అయితే చేయండి. దాని తర్వాత మీకు ఆపర్చునిటీస్ అదే వస్తుంది, మీ ఎక్స్పీరియన్స్ బట్టి మీకు ఆపర్చునిటీస్ వస్తుందండి. దానికోసం నేను ఒకటే అంటున్నాను, అందరికీ స్టూడెంట్స్ ఈరోజు ఎవరెవరు వచ్చారో అందరికీ ఆల్ the best అండి. కంపల్సరీ మీకు ఒకవేళ ఏమన్నా ఇక్కడ రిజెక్ట్ అయితే కూడా ఏమన్నా అంటే కూడా ఒకవేళ మీరు డిగ్రీ లేకపోతే ఎంబీఏ చదివితే కూడా నాకు మీ రెజ్యూమ్ ఇవ్వండి, కంపల్సరీ నేను వేరే కంపెనీస్ కూడా ఫార్వర్డ్ చేస్తానండి. Thank you అండి.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.